హలో అండి.
హలో అందరికీ.
అయితే ఈరోజు ఛాలెంజ్ వచ్చేసి మన సబ్స్క్రైబర్లు అడిగిన ఛాలెంజ్. నేను ఈ మధ్య కంటిన్యూగా మన సబ్స్క్రైబర్లు అడిగినవే చేస్తున్నా. అయితే ఛాలెంజ్ వచ్చేసి ఏదో కాదు, మన మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసే వచ్చినారు. అయితే ఇది అడిగిన వాళ్ళు వచ్చేసి వీళ్ళు ఈ స్క్రీన్ పైన కనిపించే వాళ్ళు, వీళ్ళ కోసం అని అయితే ఈ ఛాలెంజ్ అయితే చేస్తున్నాం. అయితే ఈ ఛాలెంజ్ చేసే కంటే ముందు ఈ రెసిపీని అయితే మా అక్కకి ఇచ్చి నేను మార్నింగ్ ఆర్డర్ చేసి <laughs> మా అక్కకి ఇచ్చి నేను చిన్న అది తప్పు కాదు, అది పాపము, పాపం చేసిన.
తప్పు చేసిండు, తప్పు చేసిండు.
ఎందుకంటే మా అక్కకి ఇచ్చి ప్రాన్స్ బిర్యానీ చెయ్యక్క, మంచిగా ఇట్లా చెయ్యక్క నువ్వు
మీరు ఒక్క నిమిషం వినండి. వాడు ప్రాన్స్ బిర్యానీ చెయ్యని కిలో ప్రాన్స్ తెచ్చి ఆ మాట అనాలి. తెచ్చింది వంద గ్రాముల ప్రాన్స్ పట్టుకొచ్చిండు. అవి ఎట్లా ఆన్లైన్లో
తెచ్చి దాని స్టోరీ కూడా చెప్తా. నేను ఆన్లైన్లో నేను రెండు మూడు ప్యాకెట్లు ఆర్డర్ చేస్తే అవి స్టాక్ అయిపోయినాయని చెప్పి ఒకటి పంపిండు ఆయన.
ఆ ఒకటి దాంట్లో అది ఒక్కటే మామూలుగా ప్యాక్డే టూ హండ్రెడ్ గ్రామ్స్ అంట.
ఆ ఒకటి
అందులో ఐస్ గడ్డలే గంపడున్నాయి. అది నాకు తెలిసి అందులో ఇంకా
అది కాదు, నువ్వు ప్యాక్ నీకు ప్రాన్స్తో ఏం సంబంధం, ఇంత ఇంత రావాలక్క మంచిగా భారీగా అని చెప్పిన. పైన ప్రాన్స్ చల్లు, లోపల నార్మల్ ఎట్లున్నాయి కదా అన్న.
ఏంది అది కాదండి, హండ్రెడ్ గ్రామ్స్ ప్రాన్స్ అంటే ఎన్ని వస్తాయి మీరు ఒక్కసారి ఊహించండి.
ఎన్ని వస్తాయి?
ఆ ఎన్ని వస్తాయి?
ఓ పదిహేను ఇరవై వస్తాయేమో, చిన్నవి అయితే పదిహేను ఇరవై.
ఆ పదిహేను ఇరవైలో ఇంత అంట ఇంత బిర్యానీ ఎట్లా చేస్తారు?
బిర్యా అన్నం కావాలి, ప్రాన్స్ దేనికి? అన్నం కావాలి కదా బిర్యానీకి, ఇంత రైస్కి అన్నం కావాలి, ప్రాన్స్ ఎందుకు? అయితే నేను అట్లా చెప్పిన మా అక్కకి.
ఆ
కానీ మా అక్కేమో నువ్వు చేసిన ప్రాన్స్కి దీన్ని తగ్గట్టే చేస్తారా అన్నది. సరే అని దాని తగ్గట్టే చేసింది.
అంతే కదా.
అది మా అక్క ముక్కులకు కూడా వేయటట్లేదు,
మా ఓడు మా ఓడు ఏవైతే ప్రాన్స్ తెచ్చి నా చేతిలో పెట్టిండో, కాకపోతే వాడు తెచ్చి పెట్టేటప్పుడు ఏమన్నాడు, అక్క అక్క ప్రాన్ బిర్యానీ చేయమే అన్నాడు. నేను అవి చూసి మనసులో అనుకున్నా, వీటికి తగినట్టు దానికి ఏం చేయాలో అది నేను చేస్తాలే అన్నట్టు అనుకున్నా.
దాని తగ్గట్టే చేసింది. మా అక్క ముక్కులోకి ఒక పిడికెడు వచ్చింది అది. ఇంకా నాకు అది చూడంగానే ఒక ఆలోచన అయితే వచ్చింది, ఈ ఛాలెంజ్ నార్మల్ ఛాలెంజ్ లాగా కాదు, మరి నువ్వు నీ తప్పు ఉంది కాబట్టి ఒక జెట్ స్పీడ్లో, నీ తప్పు ఉంది కాబట్టి ఇంకా లేదంటే ఇంకా నువ్వు చేసిన పిడికెడికి ఇంకా పది మందిని తెచ్చేసి పెడతా.
నువ్వే రా వచ్చి కూర్చో అని చెప్పి నన్ను కూర్చోబెట్టిండు.
అయితే ఆ పిడికెడిని ఇంకా నువ్వు జెట్ స్పీడ్లో తినేసేయాలి మరి వచ్చి కూర్చొని అన్న. సరే రా అన్నది. తప్పు ఒప్పుకుంటున్నా కాబట్టి వచ్చి చేస్తా అన్నది.
అవును,
సరే చూద్దాం ఎంత మాత్రం చేస్తుందో. అయితే ఇంకా మనం లేట్ చేయకుండా అది ఏంది అసలు ఆ రెసిపీ ఎట్లుంది, ఎట్లా చేసింది మా అక్క అద్భుతమైన హ్యాండ్స్తో అని చెప్పి చూసేద్దాం. ఇంకా వెళ్ళిపోదాం మన వీడియోలకి. ఇదే మా అక్క చేసిన అద్భుతమైన ప్రాన్స్ బిర్యానీ నాకు. ఇది బిర్యానీ నాక.
ప్రాన్స్ బిర్యానీ.
ఇది మా అక్క చేసిన అద్భుతమైన బిర్యానీ. ఈ డెకరేషన్ వల్ల ఈ మాత్రం రూపం అని వచ్చింది. ఈ డెకరేషన్ చేసింది నేనే.
మీకు ఒక సీక్రెట్ చెప్పనా? ఇది బిర్యానీ కాదు, ప్రాన్ ఫ్రైడ్ రైస్.
చెప్పు మరి అది వాళ్ళకి చెప్పాలా సీక్రెట్, ఎంత ఓపెన్గా కనిపిస్తుంది.
ఒక్క ఆకు లేదు, ఒక్కటి ఏం లేదు. మా అక్క ఫ్రైడ్ రైస్ లాగా చేసింది, నేను దాన్ని ఇంకా ఏరి మిరపకాయలు మిరపకాయలు అనేది చేసిన.
అది కాదండి, ఈడు ఒట్టి ప్రాన్స్ తెచ్చిండు, దాంట్లో కొత్తిమీర పుదీనా గిరియాని ఏదైనా తేవాలిగా, ఏం తేలే.
ఎందుకంటే ఏం లేవు, అవి మనకు నచ్చవు.
చేయమన్నాడు, నేను నచ్చినవి ఏదో వచ్చినట్టు చేసిన.
అవి నేనేం వేయొద్దని చెప్పే చేయమని చెప్పిన.
చేసి ఆడి చేతిలో ఏమని పెట్టినా, ఇంకోరా నీ ప్రాన్ బిర్యానీ అని పెట్టినా.
కానీ మా అక్క కానీ మా అక్క ఇన్ని మిరపకాయలు వేసింది, దొడ్డు మిరపకాయలు. అవెందుకు ఇంకా మళ్ళీ నాకు బోనస్గా ఏం చేయకుండా అని వాటిని తీసి పక్కన పడేసి ఇదైతే తీసుకొచ్చిన.
ఏరు పడేసి డెకరేషన్ చేసిండు.
అయితే మనం దీన్ని మా అక్క గిత్తతే చేసింది కాబట్టి దీన్ని జెట్ స్పీడ్లో అయిపోగొట్టాలని చెప్పి ఒక వన్ మినిట్ టైం అయితే చెప్పిన మా అక్కకి. వన్ మినిట్లో ఫినిష్ చేసేయాలి, వన్ మినిట్లో తిన్నోళ్ళే విన్నాం.
ఓకే, వన్ మినిట్లో తింటారా?
అయితే అదనమాట ఈరోజు this challenge.
టూ మినిట్స్ అని పెట్టరా అదరా. మరి వన్ నువ్వు అది ఒత్తి గాలి పీల్చేలోపే వన్ మినిట్ అవుతుంది.
లేదు దేనికి టూ మినిట్స్, వన్ మినిట్లోనే తినేయాలి.
టూ మినిట్స్ అని పెట్టరా.
సరే వన్ మినిట్ అనేది మ్యాక్సిమం టైము, ఇంకో వన్ మినిట్ ఎక్స్ట్రా ఒకవేళ అవ్వలేకపోయినా మన వల్ల కాకపోతే ఇంకో వన్ మినిట్ ఎక్స్ట్రా, అంతే. ఒక వన్ మినిట్లో తినేసేయాలి. కానీ అయితే అది వీటిని చూస్తుంటే ఈజీగా తినేసి అనిపిస్తుంది నాకు, ఎందుకంటే అందులో ఏం లేవు కూడా. మన సబ్స్క్రైబర్ మీరు ఫీల్ కాకండి, మా నేను ప్రాన్స్ బిర్యానీ అడిగితే మీరు ఇట్లా చేస్తారని చెప్పి.
లేదు లేదు లేదు, ఈసారి ప్రాన్ బిర్యానీ నేనే పోయి తీసుకొచ్చి నేనే చేసి నేను ఆ రెసిపీ మీతో షేర్ చేసి అది నేను ఇక్కడికి పార్సల్ తెచ్చి మా తమ్ముడితోని చేపిస్తా.
ఇది మీకోసం,
నేను చెయ్యా ఛాలెంజ్, మమ్మీ వస్తుంది అప్పుడు
ఇది మీకోసమే, ఇది చేయడం కూడా మీకోసమే కదా.
మీకోసమే పర్టికులర్గా.
ఏదో అనుకుంటే ఏదో అయింది, అంటే అది ఎక్కువ క్వాంటిటీలో రాలేదు.
అసలు నిజానికి ఆల్రెడీ మేము చికెన్ తెచ్చేసుకొని అన్నీ అయిపోయినాయి, కానీ ఛాలెంజ్ కోసమే పర్టికులర్గా ప్రాన్ అన్నట్టు అనుకున్నాము. అవి ఎక్కువ దొరకలే, మెయిన్ అవుట్ ఆఫ్ స్టాక్ ఉంటే ఒక్కటే ఒకటి వచ్చింది.
అయితే మన సబ్స్క్రైబర్లను ఇంకా లేట్ చేసి ఆపియడం అనేది అది కాదు కాబట్టి నేను ఆల్రెడీ కొన్ని స్క్రీన్ షాట్లు తీసేసుకొని రేపు ఇది చేద్దాం, ఎల్లుండి ఇది చేద్దాం అని చెప్పి రాసేసుకున్నా. ఇంకా పక్కగా చేయాల్సిందే, ఇంకా వాళ్ళవి వేరేదైతే ఉండదు. అందుకోసం అని చెప్పి ఇంకా నేను ప్రాన్స్ చేయాల్సిందే అని ఈ ప్రాన్స్ అయితే ఇంకా మొత్తానికి చేసినాం ఇట్లా. అది మన వాళ్ళు ఏం డిసప్పాయింట్ అవ్వకుండా మంచిగా చూసి ఎంజాయ్ చేయండి. ఒక వన్ మినిట్లో అయితే తినడానికి ట్రై చేస్తాం. ఒకవేళ అది కూడా మా వల్ల కాకపోతే టూ మినిట్స్ అంతే, టూ మినిట్స్ అయితే దాటం. ఇంకా మనం అస్సలు లేట్ చేయకుండా ఛాలెంజ్ అయితే మొదలు పెడదాం అక్క.
మొదలు పెడదామా?
స్టార్ట్ చేద్దామా?
కానీ వన్ మినిట్ అని ఎట్లా తెలుస్తుంది?
నేను మర్చిపోయినా, టైమర్ పెడతా.
టైమర్ పెడతావు, మీకు కనిపించకపోయి.
మన వాళ్ళకి స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది టైము. స్టార్ట్ చేద్దామా? Ready steady go, one two three start. మా అక్క ఇంక దీనికి
టేస్ట్ మాత్రం సూపర్ ఉంది.
పదహారు సెకండ్లు.
అరవై
ఇంత మంచిగా చేసినావు, జర ఎక్కువ చేసింటే ఏమక్క.
నువ్వు ఎక్కువ తెచ్చుంటే ఏమిరా?
ముప్పై సెకండ్లు అయిపోయింది, నలభై.
గొంతు పట్టుకుంటున్నా.
వన్ మినిట్ తినడానికి ఫస్ట్ డే. వన్ మినిట్ అయిపోయింది, ఇంకో వన్ మినిట్ ఎక్స్ట్రా అయిపోయింది.
వన్ మినిట్ అయిపోలే, ఇప్పుడు అయిపోయింది. నా గొంతు పట్టుకుంటుందా?
నువ్వు టూ మినిట్స్ కూడా అయిపోగొట్టుకుంటున్నావు.
Twenty seconds.
One minute forty five సెకండ్స్లో అయిపోయింది అది.
పప్పి ప్లీజ్ చిన్న తిను.
చచ్చిపోయేటట్టు తింటున్నాను. నీళ్ళు కొడితే బాబు. టూ అండ్ హాఫ్ మినిట్ అయింది, ఇంకా ప్లేట్ కూడా క్లీన్ కాలేదు. టేస్ట్ మాత్రం వస్తుంది. నువ్వు ఎక్కువ చేసి ఉంటే అక్క మమ్మీని కూడా కూర్చోబెట్టి మస్తు వచ్చేది వీడియో.
నిజానికి
అయిపోయింది. మా అక్క డెడ్ చీప్గా ఓడిపోయింది.
చీ ఏడరా
త్రీ మినిట్స్ అవుతుంది ఇంకా అయినా కూడా మా అక్క చూడండి ప్లేట్, మన ప్లేట్ చూడండి.
ఏముందండి,
నేను వన్ మినిట్ తినేద్దామని ట్రై చేసిన, పెట్టుకొని పెట్టు, కాకపోతే ఇటు నుంచి ఇటే ఇటు పడిపోయేటోడిని.
గొంతు పట్టుకుంటుంది.
నువ్వు అంత రిస్క్ వద్దులే, ఇంకో నిమిషం తీసుకుందాంలే అని చెప్పి తీసుకున్నా. వన్ అండ్ హాఫ్ మినిట్లోనే ఛాలెంజ్ అయితే కంప్లీట్ చేసేసిన నేను.
నేను two minutes.
Two and half minute ఇంకా కాలే అక్క ఇది. ఆ ప్లేట్ అయినా క్లీన్ అయిందా?
ఇది ఏముందిరా ఈడ, నువ్వు సగం కిందనే పోసినావు.
నువ్వు ఏడు సగం నీది నీది ఒక ముద్ద అట్లయితే
అంగో ఆ మెతుకులే ఇది. ఇంత మంచిగా తిన్నచ్చి ఈడైతే నాకు అందుకే అండి.
అది సర్లే. కానీ పర్పుల్ స్టోర్ని ఏమైనా గుర్తుకు పట్టినావా? ఎప్పుడు చూడు పర్పుల్ కలర్ వేసుకొస్తుంది ఏందాక. అవి డిఫరెంట్ డ్రెస్సులే కానీ కలర్ మాత్రం ఒకటే colour, purple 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 purple. ఏమని పర్పుల్ తెచ్చుకుందో ఏమో. పర్పుల్ అంటే అంత ఇష్టం అనుకో.
ఏ నాకు ఇష్టం ఉండదురా పర్పుల్ అంటే, వాంతి వస్తుంది.
నాది ఛానల్ ఇట్లా ఓపెన్ చేసి అక్క వీడియోలు ఏమేమి ఉన్నాయని చెప్పి ఇట్లా చూస్తే ప్రతీది పర్పులే.
అవునా?
నాకు కూడా తెలియదు, ఎవరో ఒక ఆమె పెట్టింది, అక్క అన్నిట్లో పర్పుల్ వేస్తున్నాయి అక్క.
ఇంట్లో అనుకున్నది ఇంట్లో ఇంట్లో అనుకునేది కాస్త బయటికి వేసిందిగా మా అక్క అనుకొని అవునా అని చెప్పి నా ప్రొఫైల్లో పోయి ఇట్లా చూసిన, అన్ని పర్పుల్ లేక అన్ని పర్పులేమే.
ఒరే అవునారా? అరే నిజమారా? ఒరే మామూలుగా మా తమ్ముడు ఊకి నన్ను ఎక్కిరిస్తాడు, ఎప్పుడు కూడా పర్పుల్ వేసుకొని తిరుగుతావు ఏంది మే, పర్పుల్ పర్పుల్.
సరే ఈ రోజు కూడా వేసుకొస్తుంటే ఇంకా ఫోన్లో కామెంట్లు అన్నీ వస్తాయి అనుకొని వదిలేసిన.
అరే
మా అక్కకి పర్పుల్ అంటే బాగా నచ్చిందేమో.
కాదండి, కారణం ఏంటి ఏంటంటే మామూలుగా మనం ఇన్స్టాగ్రామ్లో కొన్ని కొలాబ్స్ చేస్తాం కదా, పర్పుల్ కలర్ అనేది ట్రెండ్ రా. వాళ్ళు ఏమున్నా పర్పుల్ డ్రెస్సెసే పంపుతారు.
ఇప్పుడు నీ కొలాబరేషన్కి వచ్చినావా ఇవన్నీ? ఇంకా అది మా అక్కదే. అయితే అదనమాట ఈరోజు ఛాలెంజ్. చాలా సింపుల్గా అయిపోయింది, పెద్దగా ఏం లేదని చెప్పి మీరు అస్సలు టేస్ట్ బాగుంది.
కానీ టేస్ట్ అయితే అండి అబ్బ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  ఎక్సలెంట్.
ఇది ఎట్లా చేసింది అనేది మా అక్క పెట్టుకుంటుంది వీడియో, వెళ్ళి చూడండి మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే.
రేపు పెడతా
అయితే ఇది జస్ట్ మన వాళ్ళని డిసప్పాయింట్ చేయొద్దు, వీడియో లేట్ అవ్వద్దు, ఒకప్పట్లాగా రోజులు రోజులు ఇట్లా గడిపేద్దు అన్నట్టు నేను పెట్టేయాలి టైంకి అన్నట్టు పెట్టిన.
ఎగ్జాక్ట్గా ఎవ్రీ డే పెడుతున్నాడు. అండ్ మీరు అడిగిందే తేవాలి. ఇప్పుడు ప్రాన్ బిర్యానీ అడిగిరు, ఇంచుమించుగా అంటే వద్దులే బిర్యానీ కాదు కానీ ప్రాన్తో ఒక రెసిపీ లాగా చేసి మేము ముందుకు తీసుకొచ్చినాం.
అయితే మీరు మళ్ళీ డిసప్పాయింట్ అవ్వకండి. ఈ ప్రాన్ బిర్యానీ ఎవరైతే అడిగినారో నేను మళ్ళీ రిపీట్ చేస్తాను ఇది. అయితే చాలా కామెంట్స్ అయితే ఉన్నాయి, వాళ్ళందరివి కూడా చేస్తూ మీది కూడా చేస్తా. తక్కువ లైక్స్ వచ్చినా ఎక్కువ లైక్స్ వచ్చినా నేను అందరిది చేస్తా. అయితే ఎక్కువ లైక్స్ వచ్చిన వాళ్ళది ఏంటంటే ఎక్కువ మంది కోరుకుంటున్నారు కాబట్టి వాళ్ళది వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తూ వాళ్ళదైతే తొందరగా ఇచ్చేటట్టు చేస్తా.
ఫస్ట్ ఫస్ట్ అయితే
మిగతా అందరిది కూడా నేను చేస్తాను, ఎందుకంటే మన వీడియోలు అన్నీ వస్తూనే ఉంటాయి, ఎప్పుడు ప్రతి ఒక్కటి చేస్తూనే ఉంటా.
వాళ్ళవి అయిపోయినాక అందరివి కూడా చేస్తాడు. అవును
మీరు అస్సలు డిసప్పాయింట్ అవ్వకండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ అట్లే పెడతా ఉండండి, ఎప్పుడు మమ్మల్ని అట్లే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు సపోర్ట్ చేస్తారని తెలుసు, ఎందుకంటే మనం అంతా ఒక ఫ్యామిలీ కాబట్టి.
అవును
అయితే అది ఈరోజు టీచ్ వీడియో. మీరు మంచిగా ఎంజాయ్ చేసినారు అనుకుంటున్నా. మెయిన్లీ ఆ కామెంట్ పెట్టిన మీరు ఎంజాయ్ చేస్తే చాలు నాకు, చేసినారని అనుకుంటున్నా.
అవును, అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఇలాంటి కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాం. ఇంకా మన వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ అంటే తమ్ముడు ఛానల్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా వాళ్ళ వరకు రీచ్ అవ్వకపోతే కంపల్సరీ వీడియోని షేర్ చేయండి.
షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Pavan Nagineni YouTube channel.